Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌కు సజ్జల చెవిరెడ్డి, కూటమికి nagababu చాలు. మాజీ ముఖ్యమంత్రి ys jagan కోటరీలో ఎప్పటికీ sajjala ramakrishna reddy, అలాగే మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy ఉండాలని టీడీపీ జనసేన నాయకులు కోరుకుంటున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం pawan kalyan అన్న జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబుకు కేవలం ఎమ్మెల్సీ పదవితో సరిపెట్టకుండా మంత్రి పదవి ఇస్తే రాజకీయంగా రంజుగా ఉంటుందని, వైసీపీ పతనానికి సీఎంగా జగన్ తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ప్రధాన కారకుడిగా సజ్జల రామకృష్ణారెడ్డిని సమాజం చూస్తోంది. అలాగే chevireddy bhaskar reddy తప్పుడు సర్వే నివేదికలతో జగన్ను మభ్యపెట్టి వాస్తవాల్ని తెలియకుండా చేసి వైసీపీని నాశనం చేశారనే భావన వైసీపీ వర్గాలలో బలంగా ఉంది. జగన్కు వాస్తవాలు రుచించవని, నిజాలు చెవికెక్కవని తెలిసే భాస్కర్ రెడ్డి తన మార్క్ సర్వే నివేదికలు జగన్కు ఇచ్చారని వైసీపీ నేతలు విమర్శిస్తూ ఉంటారు. జగన్కు నిజాలు అలవాటు, చెవిరెడ్డికి వాస్తవాలు చెప్పే స్వభావం లేవని, చివరికి కూర్చున్న చెట్టు కొమ్మనే నరుక్కున్నారని వైసీపీ నేతలు విమర్శిస్తుంటారు. ఇక sajjala ramakrishna reddy గురించి చెప్పాల్సిన పని లేదు. జగన్ను సీఎంగా ఎన్నుకుంటే టింగురంగా అంటూ ప్రతిదానికి sajjala ramakrishna reddy మీడియా ముందుకొచ్చి వైసీపీ కొంప ముంచాడని రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చేసే విమర్శ. సజ్జల వ్యవహార శైలి వల్లే ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య దూరం పెరిగిందనే వాదన కూడా లేకపోలేదు. ఇంత జరిగినా వాళ్ళిద్దరూ ఇప్పటికీ ys jagan కోటరీలో కీలకమైన నాయకులు కావడం విశేషం. వాళ్ళిద్దరూ జగన్కు వైఫైలా చుట్టూ ఉంటే చాలు, ఆ పార్టీకి అధినాయకుడికి ఎవరూ దగ్గర కాలేరని టీడీపీ జనసేన అధినేతల విశ్వాసం. మళ్లీ అధికారంపై నమ్మకం, జగన్ చుట్టూ వాళ్ళిద్దరే అని కూటమి నేతలు సంతోషంగా చెబుతున్నారు. ఇక వైసీపీ నమ్మకం గురించి మాట్లాడుకుందాం. కూటమిలో nagababu కుంపటి పెడతారని వైసీపీ బలంగా నమ్ముతోంది. ఇప్పటికే పిఠాపురంలో nagababu వ్యవహార శైలితో టీడీపీ జనసేన మధ్య పూడ్చలేనంతగా అగాధం ఏర్పడింది. రెండు రోజుల పర్యటన నిమిత్తం పిఠాపురం వెళ్లిన నాగబాబుకు ఎలాంటి చేదు అనుభవం ఎదురైందో అందరికీ తెలిసిందే. ఎమ్మెల్సీ అయితేనే nagababu నోటి దురుసుతో కూటమిలో అగ్గిరాజేశారని, ఇక మంత్రి బాధ్యతలు అప్పగిస్తే కూటమిని త్వరగా విచ్ఛిన్నం చేస్తారనే భారీ ఆశలు వైసీపీ పెట్టుకుంది. nagababu నోటి దురుసును ఇప్పటికే టీడీపీ జీర్ణించుకోలేకపోతోంది. అలాంటిది మంత్రి పదవి కూడా ఇస్తే ఇక అంతే సంగతులని టీడీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. అయితే నాగబాబుకు మంత్రి పదవి ఇస్తున్నట్లు చంద్రబాబు అధికారికంగానే చాలా రోజుల క్రితం ప్రకటించిన సంగతి తెలిసిందే. కోతికి కొబ్బరి చెప్ప ఇస్తే ఏమవుతుందో కొందరికి మంత్రి పదవి ఇస్తే అదే అవుతుందని టీడీపీ నేతలు నర్మగర్భ వ్యాఖ్యలు చేస్తున్నారు. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడం అంటే కూటమి తమ గోతిని తామే తవ్వుకోవడమే అని వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఆ రోజు కోసం వైసీపీ ఎదురు చూస్తోంది. తాము మంచి పనులు చేసి ప్రజల ఆదరణతో అధికారంలోకి రావడమో లేదా నిలుపుకోవడమో చేయాలన్న ఆలోచనలు పాలక ప్రతిపక్ష పార్టీ నాయకులలో ఏమాత్రం లేదు. ఎంతసేపు ఎదుటి వాళ్ల బలహీనతలనే నమ్ముకోవడం ఏపీ రాజకీయాల ప్రత్యేకత.